Mahashivratri నాడు మనం పాటించే ఉపవాసం కేవలం ఆహారం మానేయటం మాత్రమే కాదు, అది ఒక పవిత్రమైన అంతరంగ సాధన. శాస్త్రం ప్రకారం ఉపవాసం అంటే ఉప అంటే దగ్గరగా, వాసం అంటే నివసించడం. అంటే మనస్సును ప్రాపంచిక కోరికల నుండి మళ్లించి ఆ పరమేశ్వరుడికి అత్యంత సమీపంలో ఉంచడమే నిజమైన ఉపవాసం. ఆహారాన్ని నియంత్రించడం ద్వారా మన శరీరంలోని ఇంద్రియాలు నిగ్రహించబడతాయి. తద్వారా మనస్సు ఏకాగ్రతతో శివనామస్మరణలో లీనమవుతుంది. ఈ రాత్రి చేసే జాగరణ ఉపవాసం మన కర్మలను ప్రక్షాళన చేసి ఆ సదాశివుని కృపాకటాక్షాలను మనకు అందిస్తాయి. అయితే ఈ పవిత్రమైన ఉపవాస దీక్షను ఎలా ప్రారంభించాలి? అసలు ఈ రోజున ఏమి తినాలి? ఏ పదార్థాలను పొరపాటును కూడా ముట్టకూడదు? అలాగే జాగరణ తర్వాత ఉపవాసం ఎప్పుడు వదలాలి అనే సంపూర్ణ నియమాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఉపవాస సమయంలో ఏమీ తినవచ్చు అనే విషయంలో చాలామందికి సందేహాలు ఉంటాయి. శివరాత్రి నాడు నిరాహార ఉపవాసం, నీరు కూడా తాగకుండా ఉండటం అత్యుత్తమ ఫలితాన్ని ఇస్తుంది. అయితే వయసు రీత్యా లేదా అనారోగ్య కారణాల వల్ల అది సాధ్యం కాని వారు ఫలాహారం తీసుకోవచ్చు. అరటి పండ్లు, యాపిల్స్, ద్రాక్ష వంటి పండ్లు మరియు పాలు, పెరుగు, మజ్జిగ వంటి పాల పదార్థాలు తీసుకోవడం వల్ల శరీరం అలసిపోకుండా ఉంటుంది. కొబ్బరి నీళ్లు లేదా మంచినీరు పుష్కలంగా తాగడం వల్ల శరీరంలో శక్తి ఉంటుంది. ముఖ్యంగా కందమూలాలను, దుంపలు ఉడికించి తీసుకోవడం వల్ల ఆధ్యాత్మిక సాధనకు అవసరమైన శక్తి లభిస్తుంది. అదే సమయంలో ఏమీ తినకూడదు అనే నియమాలను ఖచ్చితంగా పాటించాలి. ఉపవాసం ఉన్నవారు బియ్యం, గోధుమలు, పప్పు ధాన్యాలు మరియు ఇతర గింజ ధాన్యాలకు దూరంగా ఉండాలి. ముఖ్యంగా ఉల్లిపాయ, వెల్లుల్లి, మాంసాహారం మరియు మద్యం వంటి తామసిక పదార్థాలను పొరపాటున కూడా ముట్టకూడదు. సాధారణ ఉప్పుకు బదులుగా సైంధవ లవణం వాడటం శ్రేయస్కరం. నూనెలో వేయించిన పదార్థాలు లేదా బయటి హోటల్ ఆహారాలు తీసుకోవటం వల్ల ఉపవాస దీక్ష భంగమవుతుంది. ఆహారంతో పాటుగా ఆ రోజంతా క్రోధానికి, అసూయకు, పరనిందకు దూరంగా ఉంటూ మానసికమైన శుద్ధిని కూడా పాటించాలి. ఉపవాస దీక్షను ముగించడాన్ని పారణ అంటారు.
దీనికి ఒక ప్రత్యేక సమయం ఉంటుంది. మహాశివరాత్రి ఉపవాసం మరియు జాగరణ ఎంత ముఖ్యమో వాటిని ఏ సమయంలో ఎలా ముగించాలనే నియమాలు కూడా అంతే ప్రాధాన్యత కలిగి ఉంటాయి. ఫిబ్రవరి పదిహేను ఆదివారం రాత్రంతా జాగరణ చేసిన తర్వాత మరుసటి రోజు అంటే ఫిబ్రవరి పదహారు సోమవారం నాడు ఉదయం ఉపవాసాన్ని విడవడాన్నే పారణ అంటారు. రెండు వేల ఇరవై ఆరు మహాశివరాత్రి పారణ సమయం విషయానికి వస్తే సోమవారం ఉదయం సూర్యోదయం తర్వాత అంటే ఉదయం ఆరు గంటల నలభై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల లోపు ఉపవాసాన్ని ముగించడం శ్రేయస్కరం. పారణ చేసే ముందు ఉదయమే స్నానం చేసి వీలైతే శివదర్శనం చేసుకుని లేదా ఇంట్లోనే స్వామికి నైవేద్యం సమర్పించి ఆ ప్రసాదాన్ని స్వీకరించి ఉపవాసం విడవాలి. ఇక జాగరణ తరువాత నిద్ర విషయానికి వస్తే చాలామందికి ఉండే పెద్ద సందేహం సోమవారం పగలు నిద్రపోవచ్చా అని. శాస్త్ర నియమాల ప్రకారం శివరాత్రి ఉపవాసం మరియు జాగరణ చేసిన వారు సోమవారం పగలు పొరపాటున కూడా నిద్రపోకూడదు. ఆదివారం రాత్రంతా మేల్కొన్నాం కదా అని సోమవారం పగటిపూట నిద్రపోతే మీరు రాత్రంతా చేసిన ఆ కఠిన సాధన ఫలితం దక్కదు. పగటి నిద్ర మనలోని తమోగుణాన్ని అంటే బద్ధకాన్ని పెంచుతుంది. ఇది రాత్రి మీరు పొందిన శివచైతన్యాన్ని తగ్గిస్తుంది. కాబట్టి సోమవారం రోజంతా శివనామస్మరణతో గడిపి కేవలం సోమవారం రాత్రి మాత్రమే నిద్రపోవాలి. దీనివల్ల మీ శరీరం మరియు మనస్సు ఆధ్యాత్మికంగా మరింత శక్తివంతమవుతాయి. సోమవారం రాత్రి నిద్రపోవడానికి ముందు ఖచ్చితంగా చంద్రదర్శనం చేయాలనే కఠిన నియమం ఏమీ లేదు. కానీ సోమవారం సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో శివదీపారాధన చేసి ఆ సదాశివునికి నమస్కరించుకున్న తర్వాత ప్రశాంతంగా నిద్రపోవచ్చు. ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమిటంటే సోమవారం రాత్రి నిద్రపోయే వరకు కూడా మాంసాహారం, మద్యం లేదా ఇతరులను దూషించటం వంటి పనులకు దూరంగా ఉండాలి. ఆదివారం ఉదయం నుండి సోమవారం రాత్రి వరకు మీరు పాటించే ఈ నిష్ఠే మిమ్మల్ని ఆ భోళాశంకరుడికి అత్యంత ప్రియమైన భక్తులుగా మారుస్తుంది. ఈ మహాశివరాత్రి నాడు మనం పాటించే నియమాలు కేవలం మన శరీరానికే కాదు, మన ఆత్మను కూడా పవిత్రం చేస్తాయి. ఆహారం మానేయటం కంటే మనసును ఆ పరమేశ్వరుడిపై లగ్నం చేయటమే అసలైన ఉపవాసం అని మర్చిపోకండి. ఈ శాస్త్ర నియమాలను పాటిస్తూ మీరు చేసే ఈ చిన్న సాధన ఆ భోళాశంకరుని అపారమైన అనుగ్రహాన్ని మీకు ప్రసాదిస్తుంది.
ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఈ ముఖ్యమైన నియమాలను మీ స్నేహితులు మరియు బంధువులకు షేర్ చేయండి. మీ ఒక చిన్న షేర్ ద్వారా వారు కూడా శివరాత్రి దీక్షను ఎలాంటి పొరపాట్లు లేకుండా పాటించేలా సహాయపడండి. మన పురాణాలలోని ఇలాంటి మరెన్నో నిగూఢ రహస్యాలను, ఆధ్యాత్మిక విశేషాలను తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఈ శివరాత్రికి ఏ నియమాన్ని పాటించాలనుకుంటున్నారో లేదా మీ మనసులోని భక్తిని ఓం నమః శివాయ అని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఆ సదాశివుడు మీకు, మీ కుటుంబానికి సకల శుభాలను, అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ. ధన్యవాదాలు.